Saif Ali Khan అక్షరాల పదిహేను వేల కోట్ల ప్రాపర్టీని కోల్పోయాడు. ఎలా అనుకున్నారా? సైఫ్ గ్రేట్ గ్రాండ్ మదర్ పేరు మీద నూర్ ఉస్ సభ అనే ఒక ప్యాలెస్ ఉంది. తను పంతొమ్మిది వందల యాభైలో పాకిస్తాన్కి మైగ్రేట్ అయిపోయింది. ఇంకా పార్టిషన్ తర్వాత తను పాకిస్తాన్ సిటిజన్ అయిపోయింది. దీనివల్ల ఈ ప్రాపర్టీని ఎనిమి ప్రాపర్టీ అంటారు. అసలు ఎనిమి ప్రాపర్టీ అంటే ఏంటంటే, ఎవరైనా పాకిస్తాన్ ఆర్ చైనాకి మైగ్రేట్ అయ్యాక వాళ్ళు అక్కడి సిటిజన్ అయ్యి వాళ్ళ ప్రాపర్టీ ఇండియాలో ఉంటే ఆ ప్రాపర్టీని ఎనిమి ప్రాపర్టీ అంటారు. అండ్ ఈ ప్రాపర్టీ ఇండియన్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుందన్నమాట. ఈ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అమల్లోకి వచ్చింది. Saif great grand mother Abida Sultan కూడా పాకిస్తాన్ సిటిజన్ కాబట్టి ఇది ఎనిమి ప్రాపర్టీ కిందకి వస్తుంది. ఈ ప్రాపర్టీ కోసం సైఫ్ క్లెయిమ్ కూడా చేశాడు. కానీ ఈ ప్రాపర్టీ లీగల్గా సైఫ్ది కాదు అని మధ్యప్రదేశ్ హైకోర్టు తేల్చి చెప్పేసింది. రిపోర్ట్స్ అయితే మళ్ళీ రిట్రయల్ ఆర్ అప్పీల్కి వెళ్ళాలి అని సజెస్ట్ చేస్తుంది. తెలీదు మరి అది సైఫ్కి వెళ్తుందా లేదా అనేది. మరి మీకేమనిపిస్తుంది? మీ తాతల ఆస్తి మీకు వస్తుందని తెలిసి, మీ పేరు మీదే ఉందని తెలిసి కూడా ఇలాంటి ఇష్యూస్ వల్ల అది మీకు రాకపోతే ఎలా అనిపిస్తుంది? కింద కమెంట్ చేయండి.